యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తిప్పర మీసం వీళ్ళ ట్యాంకర్లు, నీటి ట్యాంకర్లు, గిరాగిరా తిరుగుతుంది ఫ్యాన్, వాళ్ళ ట్యాంకర్లు, ఈ సాంగులతో పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గం పంచాయతీ నుంచి ఆ తర్వాత మున్సిపాలిటీ అయ్యేంత వరకు నీటి సౌకర్యాలు, నీటి వసతులు, రాజకీయం అనే విషయానికి వస్తే ముఖ్యంగా వైఎస్ కుటుంబీకులు రాజారెడ్డి సర్పంచ్ నుంచి ఆ తర్వాత వాళ్ళ కుటుంబం సర్పంచుల వరకు పులివెందుల పంచాయతీ ఉన్నప్పుడు నీటి వసతులు ఏ విధంగా ఉన్నాయి అనే అంశానికి వస్తే ముఖ్యంగా రాజారెడ్డి నీటి సౌకర్యం విషయంలో చాలా శ్రద్ధ తీసుకునేవాడు. అప్పట్లో నా చిన్నప్పుడు బోర్లు నేటివి ఉండేటివి, చేతి పంపు బోర్లు అనేటివి ఉండేటివి. ఆ చేతి పంపు బోర్ల ద్వారా నీటిని సమృద్ధిగా రాజారెడ్డి పులివెందుల ప్రజానీకానికి దాహార్తి తీర్చేవాడు. ఆ తర్వాత ఎక్కడైనా బోర్లు చెడిపోతే వాటిని వెంటనే మరమ్మతులు చేసేందుకు పంచాయతీ తరఫున కొంతమంది వర్కర్లను ఆయన ఆధీనంలో ఉంచుకొని ఆయన అనుచరగణం అనుకుంటూ వాళ్ళు ఎక్కడైతే బోర్లు చెడిపోతాయో అక్కడ ఆ బోర్ను తయారు చేసి వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి నీటిని అందించే శ్రద్ధ ఒక రాజారెడ్డికే ఉండింది. ఆ తర్వాత చేతి పంపు బోర్లు పోయాయి. ఆ తర్వాత కుళాయి ట్యాంకులు, అదే కుళాయి వచ్చాయి. ఆ కుళాయి నీటి సరఫరా అనేది డెవలప్మెంట్ అయ్యింది. అది ఏ విధంగా సరఫరా అయ్యింది అంటే పైప్ లైన్ ద్వారా నీటిని సరఫరా చేసే పరిస్థితి. వీధి వీధులకు పైప్ లైన్ ద్వారా ఆ నీటిని అందించారు. కుళాయిలను ఏర్పాటు చేసి నీటి సరఫరా చేసేవారు. దీని మీద కూడా రాజారెడ్డి పెద్ద శ్రద్ధ తీసుకున్నాడు పులివెందుల ప్రజానికానికి దాహం తీర్చేందుకు. పెద్ద పెద్ద ట్యాంకర్లను కట్టించాడు, నీటి ట్యాంకర్లను. ఆ నీటి ట్యాంకర్లతో పైప్ లైన్ ద్వారా నీటిని పులివెందుల ప్రజానికానికి వైఎస్ రాజారెడ్డి అందించేవాడు. ఈ విధమైన నీటి వసతి పట్ల, పులివెందుల ప్రజానికాని పట్ల బాగా శ్రద్ధ తీసుకునేవాడు రాజారెడ్డి. రాను రాను కాలం మారింది. కాలం మారడంతో పాటు శుద్ధి నీటి కార్యక్రమం అనేది వచ్చింది. ప్రస్తుతం పులివెందుల పంచాయతీలో ఉన్న గతంలో ఇప్పుడు మున్సిపాలిటీ అయ్యింది. కాలానుగుణంగా చేతి పంపు బోర్ల నుంచి, ఆ తర్వాత పైపు లైన్ల నుంచి, ఆ తర్వాత శుద్ధి నీటి పరిస్థితులు వచ్చాయి. అంటే మంచినీటి పరిస్థితులు. ఈ కార్యక్రమం ప్రస్తుతం పులివెందుల మున్సిపాలిటీలో కొనసాగుతూ ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నావు నాయన, శుద్ధి అసలు విషయానికి రారా అంటే అదే విషయానికే వస్తూ ఉన్నా. ప్రస్తుతం మున్సిపాలిటీ, ఈ మున్సిపాలిటీ ఎవరి పరిధిలో ఉంది? మొత్తం అంతా కూడా వైసీపీ నాయకుల కరసంలోనే ఉంది. మొత్తం వార్డు సభ్యులు దాదాపుగా వైసీపీ నాయకులే ఉన్నారు వార్డు సభ్యులుగా. అయితే ఇక్కడ నీటి సౌకర్య వసతిని పోల్చుకుంటే వేసవికాలం వస్తే కొన్ని కొన్ని వీధుల్లో నీటి సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. నీటి ట్యాంకులను ఏర్పాటు చేసిన కాలాలు కూడా ఉన్నాయి. ఆ విధమైన పరిస్థితి నీటి అగసాట్లు పులివెందులలో మున్సిపాలిటీ అయినా కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ట్రెండ్ మారింది, రాజకీయ ట్రెండ్ వచ్చింది. శుద్ధి నీటి కార్యక్రమం, ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి నీరును అందించాలి అని ఒకవైపు తెలుగుదేశం, మరొక వైపు వైకాపా రాజకీయ నాయకులు తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పులివెందుల ప్రజానీకాన్ని ఆకట్టుకోవాలి అని, ఎంత పడితే అంత ప్రజానీకానికి అందుబాటులో ఉండాలి అని నీటి వసతి కార్యక్రమంపై దూసుకుపోతూ ఉన్నారు తెలుగుదేశం అయితేనేమి, ఆ తర్వాత వైకాపా నేతలు అయితేనేమి. ముఖ్యంగా తెలుగుదేశం విషయానికి వస్తే చిత్రావతి విషయాన్ని, నీటి విషయంలో కానీ, నీటి సంఘాల విషయంలో కానీ, నీరు అందించే విషయంలో కానీ, ఎర్రబల్ల చెరువుకు నీరు అందించే విషయంలో కానీ వారు చేస్తున్న ప్రయత్నం బ్రహ్మాండమైన ప్రయత్నమే అనుకోవచ్చు. ఇది పులివెందులో జరుగుతున్న చర్చ, రైతుల్లో జరుగుతున్న చర్చ. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే పులివెందుల్లో మంచినీటి సౌకర్యం, మంచినీటి సౌకర్యానికి పులివెందుల ప్రజలకు నీరు, మంచినీటి సౌకర్యం, శుద్ధి నీరు అందించేందుకు తీవ్ర ప్రయత్నాలు రాజకీయ నాయకులు కొనసాగిస్తూ ఉన్నారు. తెలుగుదేశం నాలుగు ట్యాంకర్లను ఏర్పాటు చేశారు. ఆ నాలుగు ట్యాంకర్ల ద్వారా ఐదు రూపాయలకి బిందె నీరును ఇస్తూ ఉన్నారు. ఆ ఐదు రూపాయల నీటి సరఫరాను, శుద్ధి నీటిని అందిస్తూ ఉన్నాడు బీటెక్ రవి తరఫున మొత్తం తెలుగుదేశం నేతలు అంతా కూడా నాలుగు ట్యాంకర్లతో. సరే, వైకాపా నేతలు కూడా గతంలో కూడా ట్యాంకర్లతోనే నీళ్లు అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఐదు రూపాయల డబ్బులు పెట్టి కూడా అప్పటి పరిస్థితి ఆ విధంగా ఉండింది. ప్రస్తుతం కూడా ప్రభుత్వం వచ్చింది, మేము కూడా పులివెందుల ప్రజానీకానికి అందుబాటులో ఉండాలా అన్న ఉద్దేశంతో నీటి ట్యాంకర్లను ఏర్పాటు చేసి ఆ ట్యాంకర్ల ద్వారా శుద్ధి నీటిని, అదే తాగు నీటిని అందిస్తూ ఉన్నారు తెలుగుదేశం నేతలు. సరే, ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే సాంగ్, పాటలు, ఆ పార్టీలకు చెందిన పాటలు, తిప్పర మీసం తిప్పర మీసం అని తెలుగుదేశం నీటి ట్యాంకర్కు సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వస్తానే వీధుల్లో ఉండే మహిళలు.
బయటకు వచ్చి నీళ్లు పట్టుకుంటారు. ఆ తర్వాత వైసీపీ చెందిన నీటి ట్యాంకర్ గిరగిరా తిరుగుతుంది ఫ్యాను, జగనన్న మాయన్న జగనన్న మాయన్న అని ఆ పాటతో వాళ్ళు, ఆ పాట వినగానే మహిళలు అంతా కూడా బయటకు వచ్చి నీటిని పట్టించు నీటిని పట్టుకుంటారు. అయితే డబ్బులే ఐదు రూపాయలు డబ్బులు ఇచ్చి, అయితే ఇక్కడ తిప్పర మీసం సాంగు, నువ్వు తిప్పుకో మీసం, మాకు కావాల్సింది నీళ్లు. ఇక్కడ గిరగిరా తిరుగుతుంది ఫ్యాను, తిప్పుకో ఫ్యాను, మాకు కావాల్సింది నీళ్లు. తెలుగుదేశం ట్యాంకర్ వచ్చినా వైకాపా నీటి ట్యాంకర్ వచ్చినా ఐదు రూపాయలు ఇచ్చి సంతృప్తిగా నీళ్లు పట్టుకుంటున్నారు వీధుల్లోని మహిళలు. అయితే ఈ పరిస్థితుల దృష్ట్యా, ఈ సిచ్యువేషన్ దృష్ట్యా చూస్తే పులివెందుల ప్రజానికం కూడా ఆషామాషిగా లేరు. ఈ పోటీ తత్వం అనేది ఉండాలి. ఈ పోటీ తత్వం ఉంటే పులివెందుల ప్రజానికం బాగుపడతారు. ఏది ఏమైనప్పటికీ తిప్పర మీసం ట్యాంకర్ వస్తుంది, గిరగిరా తిరుగుతుంది ఫ్యాను అనే సాంగుకు సంబంధించిన ట్యాంకర్ వైసీపీ నేతల ట్యాంకర్ వస్తూ ఉంది. రెండు ట్యాంకర్లు సాంగులతో ఉదయం లేస్తానే ఆ సాంగులతో తిప్పర మీసం సాంగుతో గిరగిరా తిరుగుతుంది ఫ్యాన్ అనే సాంగుతో పులివెందుల దద్దరిల్లుతుంది. మంచినీటి సౌకర్యం వైపు పులివెందుల పులివెందుల ప్రజానికానికి నీటి వసతి ఏర్పాటు చేసే వైపు రెండు ఇరువురి పార్టీల నాయకుల ట్యాంకర్లు హోరెత్తుతున్నాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.